మాట వినకపోయినా ఏం చేస్తాడైనా నీకోసం కలవరించిపోతూ ఉన్నాడు. ఈ కుమారుని ఏ విధంగా పైకి తీసుకురావాలి, ఈ కుమారుడికి ఏ విధమైనటువంటి అంతస్తు నేను కలిగించాలి, ఈ కుమారుడికి ఏ విధమైనటువంటి భాగ్యాన్ని నేను అందించాలి అని దేవాది దేవుడు మన కోసం ఆయన పలవరించిపోతూ ఉన్నాడు, కలవరపాటుతూ ఉన్నాడు. నీకోసం, నా కోసం, మనందరి యొక్క ఉన్నతి కోసం, మనందరి యొక్క ఉన్నతి కోసం నీవు నేను మనమందరంలో కూడా ఒక అంతస్తులో నిలువబడాలి అని దేవుడు మనందరి కోసం ఆయన ఆలోచన చేస్తూ ఉంటే ఆ ఆలోచన గమనించలేనటువంటి విధంగా నీ ఉన్నటువంటి జీవితంలో ప్రభు అంటూ ఉన్నాడు, ఇదిగో నీవు ప్రార్థన చెయ్యి, ఆ ప్రార్థనలో నీవు అడుగు ఏమని, దేవా నా హృదయాన్ని పరిశీలించు, నన్ను గమనించు, ఒకసారి నన్ను చూడవా దేవా. నీ కనుదృష్టిలో దేవుడు నిన్ను నన్ను చూడగా, దేవుడు నిన్ను నన్ను పరిశీలించగా, ఈయన నా ప్రియ కుమారుడు, ఈమె నా ప్రియ కుమార్తె, ఈమె యందు ఈయన యందు నేను ఆనందంగా ఉన్నానని దేవుడు నిన్ను నన్ను చూసి సాక్ష్యం ఇచ్చేటువంటి విధంగా నీ యొక్క ప్రయాణం, నీ బ్రతుకు, నీ జీవితం ఉందో ఈ లోకంలో ఏ విధంగా ఉంటూ ఉన్నావు, ఏ విధమైనటువంటి స్థితిని కలిగి ఉన్నావు, ఏ విధమైనటువంటి అంతస్తులు నీ ప్రయాణం చేస్తూ ఉన్నావు, ఏ విధమైనటువంటి స్థితికి నీవు దిగజారిపోతూ ఉన్నావు సమాజంలో ఒక్కసారి ఆలోచన చేయమంటుంది పరిశుద్ధ గ్రంథం నా ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవా నీవు నన్ను పరిశీలించయ్యా, ప్రతిరోజు నన్ను చూడయ్యా. నీవు చూడకపోతే, నీవు నాతో ఉండకపోతే, నీ కృప నాపై ఉండకపోతే, నీ సహవాసం నాకు తోడుగా లేకపోతే ఏ పాటి వాడిని అన్నీ ఉన్నా ఏమీ లేని అనాథనైపోతున్నా. అందుకని ఎవరు లేక ఒంటరినై అందరికీ దూరమై ఈ లోకంలో నేను ఒంటరి బ్రతుకులో మూడు సంవత్సరాలు ఉన్నావారా జ్యోతక్క? రెండే రెండు సంవత్సరాలు. ఆ తల్లి తలుచుకున్నటువంటి ప్రతి ఒక్క క్షణము ఎవరు లేనటువంటి బ్రతుకులో, జీవితములో నానేటువంటి వారు ఎవరు లేరు అక్కడ. పలకరించేవారు, మాట్లాడేవారు, ఏదైనా అవసరతలో సహాయపడేవారు, అప్పటికి తోడుగా నిలిచి నేను ఉన్నానమ్మా నీకు భయం లేదని ధైర్యాన్ని ఇచ్చేటువంటి వారు ఎవరున్నారు? ఎవ్వరు ఉన్నా లేకున్నా నీవుంటే చాలు, ఎవరేమనుకున్నా నీ తోడుంటే చాలు, ఎవరు ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు, ఎవరేమనుకున్నా నీ కృప ఉంటే చాలు, యేసయ్యా నీ ఉంటే చాలయ్యా, నీ తోడుంటే చాలు, నీవు నాకుంటే చాలు, నీ కృప ఉంటే చాలు, ఎవ్వరు ఉన్నా లేకున్నా నీ ఉంటే చాలు, ఎవరేమనుకున్నా నీ కృప ఉంటే చాలు. నేను మరలా నా ఇంటికి వెళ్ళగలుగుతానా లేదనేటువంటి స్థితిలో ఆ ప్రియకుమార్తె పడినటువంటి వేదనా భరితంలో తిరిగి అప్పుడు నాకు మెసేజ్ పెట్టాడు, పాస్టర్ గారు నా కోసం ప్రార్థన చేయండి, పాస్టర్ గారు మా కోసం ప్రార్థన చేయండి. అక్కడ ఎలా ఉన్నామని నాకు ఎప్పుడు చెప్పలేదు ఆ పిల్ల, ఇలా ఉంది అలా ఉందని. వీళ్ళు మాట్లాడుకున్నారు వీడియో కాల్స్లో. మీ పక్కన ఉన్నటువంటి వీళ్ళందరూ ఏమనుకున్నారు, పక్కన ఉంటే జ్యోతం ఫోన్ చేసిందంటే ఎవరు మా అక్క, ఎవరు రానమ్మ, ఎవరాలమ్మ, వీళ్ళందరూ కూడా మాట్లాడుకునే వాళ్ళు అనమాట. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆ బిడ్డపడినటువంటి ఆవేదన భరిత జీవితాన్ని ప్రభుని యొక్క పాద సాన్నిధ్యానికి తన ప్రార్థన గైకొని, మనము చేసినటువంటి ప్రార్థన వినతిని తండ్రి దేవుడు చేకొని, ఇదిగో తిరిగి ఆ బిడ్డను పరిశీలించి తన హృదయంలో ఉన్నటువంటి వాంఛ ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో తృప్తిపరచడం కోసం కనుక దేవుడు సిద్ధంగా ఉన్నాడు అనేటువంటి తలంపులో ఆ ప్రియకుమార్తె ఏ రోజైతే దేవుని వేడుకుందో, దేవుని విజ్ఞాపన చేసిందో, దేవునికి తన ప్రార్థన వినతిని అర్పించుకున్నదో, దేవుడు తన ప్రార్థన ఆలకించాడు. నా హృదయాన్ని పరిశీలించి తెలుసుకోయ్యా, నన్ను పరీక్షించి నా ఆలోచన గ్రహించు ప్రభువా అని నీవు ప్రార్థన చేసినట్లయితే ఆయన ఆయన యొద్ద ఉన్నటువంటి సకలమైనటువంటి వాటిల్ని నీకు నాకు మనందరికీ కూడా ఆయన అనుగ్రహించటం కోసంగాను సిద్ధంగా ఉన్నారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రియ దేవుని విశ్వాసులారా, ఆ విశ్వాసంలో నీవు నేను విశ్వాస జీవితానికి నా ప్రియ దేవుని బిడ్డలారా మనమందరమును కూడా సంసిద్ధులమై ఉన్నామా లేదా? ఆ విశ్వాస జీవితానికి నిన్ను నన్ను మనలందరినీ కూడా దేవునికి అర్పించుకొనగలిగామా లేదా అని ఆలోచన చేయాలి ప్రతినిత్యము ప్రతిక్షణం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ప్రభువైనటువంటి దేవుడు చెల్లి తెలియపరుస్తూ ఉంటాడు మనకి. ద్వితీయోపదేశ కాండం ఆరవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం గమనం చేసినట్లయితే, అక్కడ నుంచి మనం పరిశీలన చేస్తే, ప్రభువా ఇదిగో నీ దేవుడైనటువంటి ప్రభువుని నీవు లూకా శుభవార్త ఈరోజు మనం చదువుకున్నటువంటి వాక్య భాగం ఆయన మాట్లాడారు మనతో.
నీ దేవుడైన ప్రభువును
పదవ అధ్యాయమనండి, ఇరవై ఐదు నుంచా ఆ ఇరవై ఐదు నుంచి ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు దేవుని యొద్దకు పరిగెత్తుకొచ్చి యేసయ్యతో మాట్లాడుతాడు, అయ్యా నేను ఏం చేయాలి?
నిత్య జీవమును పొందాలంటే నిత్య జీవము పొందాలంటే
గట్టిగా చెప్పండి, ఏం చేయాలి? మైక్లో చెప్పు.
నిత్య జీవం.
నేను ప్రశ్నిస్తూ ఉన్నాడు, యేసయ్యని అడుగుతూ ఉన్నాడు, అయ్యా ఈ లోకంలో నేను శాంతితో సమాధానంతో దేవుని యొక్క దీవెనలో పడిచి నేను నిత్యకాలము జీవించాలి అంటే
పొందుటకు.
మనం ఏం చేయాలి ఈ లోకంలో? మనం ఏం చేయాలి? దేవుడు అందరినీ కూడా ఆశీర్వదిస్తారని యోహాను శుభవార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో మనకు తెలియపరుస్తాడు కదా. దేవుడు లోకాన్ని ఎంతగానో, లోకంలో మనం అందరం ఉన్నాం, లోకంలో మనమందరం ఉన్న ప్రతి వారిని దేవుణ్ణి అడిగినా అడగకపోయినా, దేవుని సన్నిధికి వెళ్ళినా వెళ్ళకపోయినా, దేవునితో మాట్లాడినా మాట్లాడకపోయినా, ఆ దేవుని సన్నిధానంలో మోకరించినా మోకరించకపోయినా, దేవుని మాట పెడచెవిని పెట్టినా కానీ ప్రతి వారిని కూడా దేవుడు దుష్టుల పైనను సజ్జనుల పైనను ఆయన ఒకే రీతిగా వర్షాన్ని కురిపిస్తున్నాడే, ఒకే రీతిగా సూర్యుని యొక్క కిరణ కాంతిని ప్రకాశింప చేస్తూ ఉన్నాడే. ఆయన అందరిపైన కూడా తన యొక్క నిత్య కాంతి, నిత్య ప్రకాశం ఆయన వెదజల్లుతూనే ఉన్నాడు కదా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరినైనా కానీ దేవుడు ఆయన ఆయన యొక్క కనుసన్నలలో నడిపించటం కోసంగాను సంసిద్ధుడై ఉన్నాడు. అందుకే ఆయన అంటున్నాడు, అయ్యా నేను ఈ లోకంలో శాంతి కలిగి ఉండాలి అని అంటే, సమాధానంతో ఉండాలి అని అంటే, నీ ప్రేమ పొందాలి అని అంటే, నేను నిత్యము కూడా నీ యొక్క పాద సాన్నిధ్యంలో జీవించాలి అని అంటే ఏం చేయాలి? What am I do? నేనేం చేయాలి ఈ లోకంలో? నేను చేయాల్సినటువంటి పని ఏంటి? నిత్య జీవాన్ని పొందాలి అని అంటే, నిత్య జీవం పొందుకొని ఈ లోకంలో జీవించాలి అంటే నేనేం చేయాలి ప్రభువా? చూడండి, ద్వితీయోపదేశ కాండం ఆరో అధ్యాయం ఐదో వచనాలు చెప్తూ ఉన్నాడు. ఏమని చెప్తూ ఉన్నాడు? నీ దేవుడైన ప్రభువుని, నీ దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయంతో.
నీ ప్రభువైన దేవుని పూర్ణ హృదయముతో
పూర్ణం అంటే గుడ్లో ఉండేటువంటి చందమామ. పూర్ణం అనగా మనకు అందరం గుర్తొచ్చేది ఏంటంటే ఆ తెల్లసొన తీసేయగా లోపల ఉండేటువంటి పూర్ణ చందమామ అని పిలుస్తాడు కదా. పూర్ణం అంటే అదేనా? లేదు కాదు అని చెప్పేసారంటే బూర్లు వండుతాడు కదా. ఆ దాన్ని తీస్తే లోపల ఉండేటువంటి పూర్ణమా? ఏ పూర్ణం? నీ దేవుడైన ప్రభువుని పూర్ణ మనసుతో, పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో ఏం చేయాలి నువ్వు?
పూర్ణ
అందుకే ఆయన అంటూ ఉన్నాడు కదా, దేవా నన్ను పరిశీలించు, నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో, నేను నన్ను పరిశీలించు, నా యొక్క సంపూర్ణ సమ్మతిని నీకు సమర్పిస్తున్నానో లేదో, నేను నన్ను పరిశీలించి తెలుసుకోయ్యా, నా హృదయాన్ని ఒక్కసారి గమనించు తండ్రి, నేను ఏ విధమైనటువంటి స్థితిలో ఈ లోకంలో ప్రయాణం చేస్తూ ఉన్నానో, నీ మాటకు లోబడుతున్నానా, నీ ఆజ్ఞలకు లోబడుతూ ఉన్నానా, నీ కట్టడలకు లోబడుతూ ఉన్నానా, నీ మాటకు లోబడుతూ ఉన్నానా, నీ మార్గాన్ని అనుసరిస్తూ ఉన్నానా లేదా? దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నన్ను పరిశీలించు ప్రభువా, నా ఆలోచనను గ్రహించు. ఈ లోకంలో నీకు లోబడేటువంటి జీవితాన్ని, నీ మాట ఆలకించేటువంటి అంతస్తుని, నీ మార్గాన్ని అనుసరించేటువంటి ఈ లోక భాగ్యాన్ని నేను అనుసరిస్తూ ప్రయాణం చేస్తూ ఉన్నానో లేదో నన్ను పరిశీలించు దేవా. ఎందుకనంటే లోకాశ, లోకంలో నాకు ఆశ, ఏ ఆశ? నేత్రాశ, శరీరాశ, జీవపు డబ్బాలను పడేటువంటి ఈ లోకాశలు నన్ను లాగివేసి. అందుకే అంటాడు కదా పేతురు గారు, అయ్యా గర్జించు సింహము వలె ఎవడు తిరుగుతున్నాడు? ఈ ఆశలు కలిగినటువంటి మనిషి నీ చుట్టే ఉన్నాడు. ఎవరిని కబళించుదమా, ఎవరిని మృంగుదమా, ఎవరిని దేవుని సన్నిధి నుంచి లాగివేయుదమా, ఎవరిని ఈ లోకంలో పడవేయుదమా అని దేవుని చుట్టూ తిరుగుతూ ఉన్నాడయ్యా. అందుకనే నీవు ఈ లోకంలో ప్రతినిత్యము కూడా దివారాత్రములు, ఎప్పుడు దివారాత్రములు దేవుని యొక్క నామస్మరణ నీవు చేస్తూ నీ దేవుడైన ప్రభువుని పూర్ణ హృదయముతో, పూర్ణ శక్తితో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో నీవు పూజించు. అప్పుడు దేవుడు నీకు ఇస్తానన్నటువంటి ఆయన యొద్ద ఉన్నటువంటి భోగ భాగ్యాలని. అందుకే అంటున్న పంతొమ్మిదవ వచనం సామెత గ్రంథం ఎనిమిదవ అధ్యాయంలో, ఆయన అందించేటువంటి మేలిమి బంగారము కంటే, మెరుగైనటువంటి వెండి కంటే నేను ఇచ్చేటువంటి ఫలము అమృత తుల్యమైనది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. విశ్వాస జీవిత యాత్రలో ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అనుగ్రహించేటువంటి ఫలాల్ని, ఆయన అనుగ్రహించేటువంటి వరాల్ని మనము పొందాలి అని అంటే మనము దేవుని మీద ఆధారపడాలి, దేవునిపై ప్రార్థిస్తూ ఉండాలి. ఆ ప్రార్థన జీవితంలో దేవుని మనము కనుగొనగలగాలి. ఆయనతో మనము మన యొక్క బంధాన్ని దృఢపరచుకోవాలి, మన బంధాన్ని దృఢత్వం చేసుకోవాలి. ఆయనతో మన యొక్క పరిచర్య భాగాన్ని నిత్యము కూడా పారాయణం చేస్తూ, పాటిస్తూ, నిత్యము కూడా చదువుతూ, ఆయన మార్గాన్ని, మాటల్ని మనమందరం కూడా అనుసరిస్తూ జీవించటం కోసం. కానీ ఇదిగో నీ ప్రయాసముడు, అప్పుడు అడుగుము, అడుగుడి నీకివ్వబడును. నువ్వు నన్ను అడుగు, జనములను స్వాస్థ్యంగా నీకు ఇచ్చేస్తాను అంటాడు. ఎక్కడికో నువ్వు వెళ్ళక్కర్లే, ఇక్కడ ఉంటే, మరి ఇక్కడ ఉంటే దేవుని యొక్క ఆశీర్వాదాలు ఇక్కడ నుండే నీవు పొందుకొనవచ్చు. ఇదిగో దేవుడు ప్రేమించేటువంటి బిడ్డలు ఒకవేళ నిద్రించుచున్నను కానీ సంపదలు ఒసగేటువంటి దేవుడు నీ దేవుడు అంటే నమ్మేటువంటి దేవుడు. గట్టిగా చప్పట్లు కొట్టండి దేవునికి, ఘనపరచండి దేవుని యొక్క పరిశుద్ధమైనటువంటి నామమున. ప్రియ దేవుని బిడ్డలారా, నీవు నిద్రించుచున్నా కానీ సంపద ఒసగేటువంటి తండ్రి దేవుడు నీ చెంత ఉంటే నువ్వు ఎక్కడికో ప్రయాణం అవ్వాలనేటువంటి ఆలోచన. అందుకే నా ఆలోచన నువ్వు పరిశీలించయ్యా, నా ఆలోచన ఒక్కసారి గుర్తు చేసుకో, నువ్వు నన్ను పరిశీలన చేయి, నన్ను గమనించి నా హృదయాన్ని తెలుసుకో, నన్ను తెలుసుకో, నేను ఏ విధంగా ఆలోచిస్తాను. ఎందుకంటే ప్రభు అయినటువంటి దేవుడు సెలవిస్తాడు మనకి. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆలోచనలు గ్రహించుట దేవా ఎంత కష్టమయ్యా. మనలాగా ఆలోచించట్లే దేవుడు, నీలాగనాగా నీలాగా నాలాగా ఆలోచించేటువంటి దేవుడు కదా నా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. ఇదిగో పర్వతాలు గతించినా గతింపవచ్చు, మెట్టలు తత్తరిల్లినా తత్తరిల్లవచ్చు, కానీ నా మాట నా మాట విడిచిపోదు, నిన్ను ఏనాడు విడనాడను. అందుకే నీ పేరు నా అరచేతిలో పెన్నుతో రాసుకోలే, పెన్సిల్తో రాసుకోలే, చెరిగిపోతేమోనని ఏం చేశారైనా చెక్కుకున్నానంటూ ఉన్నాడు. నిన్ను నన్ను ఆయన తన యొక్క పవిత్రమైనటువంటి హస్తంలో చెక్కుకొనగా ఆయన దృష్టిలో ఉన్నటువంటి మనమందరం ఈ లోక కలవరపాటు ఎందుకు నీకు? ఎవరు ఉన్నా లేకున్నా యేసయ్యా నీవు నాకుంటే చాలు అనేటువంటి ప్రార్థన జీవిత ప్రయాణము కొనసాగించడానికి దేవునితో మనకున్నటువంటి అనుబంధాన్ని పెనవేసుకుంటూ ఈ లోక జీవిత ప్రయాణమునందు ఆయనపై ఆధారపడి ఆయన అనుగ్రహించేటువంటి అతి మధురమైనటువంటి ఫలాలు అనుభవిస్తూ ఈ లోకంలో జీవించగలిగే భాగ్యాన్ని మన దేవుని ప్రార్థన చేద్దాం. మరి ప్రియ కుమార్తెకు, కుటుంబానికి దేవుని ఆశీర్వాదాలు, దేవుని దీవెనలు, వారి బిడ్డల్ని ఇచ్చినటువంటి అనురాగ సంతానాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించాలని ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున మరి దేవుడి చిన్న మాటలు దీవించునుగాక. అవకాశం ఇచ్చినటువంటి కుటుంబానికి, స్థానిక సంఘ కాపరైనటువంటి జయరాజు గారికి, అదేవిధంగా మా నాన్నగారు ఇసా గారికి, ప్రియ కుమారుడు కరుణబాబు గారికి మరి దేవుని నామములో వందనాలు చెల్లిస్తూ నా చిన్న మాటలు ఆలకించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు.
Praise Lord. Hallelujah, hallelujah. ఇంతవరకు కూడా చక్కటి మాటలు, దరిదాపుగా అర్ధగంట ముప్పై నిమిషాలు మరియన్న మాస్టర్ గారు మనతో మాట్లాడటం జరిగింది.
అయిపోయినట్టుంది.
ఎంతసేపు మాట్లాడారు?
పావు గంటనే.
అర్ధగంట మాట్లాడారు. అలాగనే మన మధ్యలో ఉన్నటువంటి పెద్దవారు ఇసాకాయ్ గారు కూడా కొద్ది నిమిషాల్లో మనతో
ఆయన నిలబడటానికి కష్టంగా ఉంటుంది.
వాక్యాన్ని పంచుకుంటారు.
తొమ్మిది అయింది.
కూర్చొని అన్న కూర్చొని చెప్పండి.